చరిత మురిసేలా భవిత మెరిసేలా. సీఆర్డీఏ కార్యాలయం ప్రారంభంతో రాజధానిలో హర్షాతిరేకాలు. సంతోషంగా ఉంది. అలపర్తి పద్మ, రాయపూడి. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన మమ్మల్ని ముఖ్యమంత్రి ప్రత్యేకంగా అభినందించారు. పట్టువస్త్రాలు పెట్టి గౌరవించారు. మేం భూసమీకరణలో రాజధాని నిర్మాణానికి ఇచ్చిన భూమిలో సీఆర్డీఏ కార్యాలయం భవనం నిర్మించడం సంతోషంగా ఉంది. త్యాగాలకు ఫలితం. చెన్నయ్య, రాయపూడి. అందరి ఆమోదంతో రాష్ట్రానికి నడిబొడ్డున నిర్మించిన అమరావతి అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. రాజధానికి భూములు ఇచ్చిన రైతుల త్యాగాలు ఫలిస్తున్నాయి. ఎంతో ఆనందంగా ఉంది. ప్రగతికి నాంది. సువర్ణకమల, తుళ్లూరు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అమరావతి నిర్మాణ పనులను పునఃప్రారంభించి ప్రణాళిక ప్రకారం సీఆర్డీఏ కార్యాలయాన్ని పూర్తి చేసింది. రాజధాని ప్రగతికి ఇది నాందిగా భావిస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యం. రైతులకు ప్రయోజనం. గిరీష్ కుమార్, తాళ్లాయపాలెం. గతంలో రైతులకు ఏ పని వచ్చినా విజయవాడలోని సీఆర్డీఏ కార్యాలయానికి వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ శ్రమ ఉండదు. సీఎం చంద్రబాబు, ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్లకు ధన్యవాదాలు.